ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం నకిలీ మద్యం దాని చుట్టూ పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. ఎప్పుడైతే నకిలీ మద్యం అనే కాన్సెప్ట్ తెర మీదకి వచ్చిందో దానికోసం కంపెనీలు పెట్టి ఎంప్లాయీస్ని రిక్రూట్ చేసి క్లయింట్స్ని కూడా మాట్లాడుకున్నారని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇంత పెద్ద తతంగాన్ని నడిపించారు అని అన్ని ఆధారాలు బయటకు రాగానే జనాల్లో నకిలీ మద్యంతో పాటు ఎప్పటి నుంచో వాళ్ళలో పూర్తిగా గూడు కట్టుకున్న అసంతృప్తి బెల్ట్ షాపుల రూపంలో అది బయటకు వచ్చేసింది. జనాలు మళ్ళీ రోడ్ల మీదకి వస్తూ ఉన్నారు. ప్రశాంతమైన కాలనీలో ఉన్న లిక్కర్ షాపుల దగ్గర ఆందోళనలు చేస్తూ ఉన్నారు. బెల్ట్ షాపు దగ్గర ఆందోళన చేస్తూ ఉన్నారు. ప్రశాంతమైన కాలనీలో పెడుతున్నారు. మందుబాబులు రోడ్డు అంతా ఆక్యుపై చేస్తున్నారు. మా పిల్లలు స్కూల్కి వచ్చి రాలేకపోతున్నారు అని సామాన్య జనం కూడా తీవ్ర ఆగ్రహాన్ని వెలుబుచ్చుతూ ఉన్నారు. అయితే బెల్ట్ షాపులు కొన్ని వేలు ఉన్నాయి, అన్నీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి. ఆ నియోజకవర్గాలకు సంబంధించిన టీడీపీ నేతలు, మండల స్థాయికి సంబంధించిన వాళ్ళన్నీ ఇవన్నీ పెట్టుకున్నారు. ఎవరైనా పెట్టుకున్నా కూడా వాళ్ళ దగ్గర 3 లక్షలు, 5 లక్షలు, కొన్ని చోట్ల 10 లక్షలు కానీ పాట పాడి బెల్ట్ షాపులు పెట్టించుకున్నారు. ఇంత నకిలీ మద్యం మీద చర్చ జరుగుతూ ఉన్నా చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఆ బెల్ట్ షాపులను ధ్వంసం చేసి తీసేస్తామని, బెల్ట్ షాపులు పెడితే క్రిమినల్ కేసులు పెడతామని ఇటువంటి మాటే అనలేకుండా ఉన్నారు. నకిలీదో ఇంకోదో తేల్చేకని చెప్పి సీసాల మీద క్యూఆర్ కోడ్ పెడతాం. ఎవడు క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి తాగుతాడా మందుబాబు? అంత చైతన్యం వాడుకుంటే వాడు మందే తాగడు కదా. అంత చైతన్యం ఉంటే మందే తాగడు కదా మాస్టరు. ఇవంతా కంటి తుడుపు చర్యలు. అయితే ఈ క్రమంలో ఈరోజు ఈ లిక్కర్ షాపులు, ఈ బెల్ట్ షాపులు నకిలీ మద్యానికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్త ఆందోళనలు నిర్వహించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ నేతల దగ్గర నుంచి ఒక ఇంట్రెస్టింగ్ కమెంట్స్ బయటకు వచ్చాయి. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు కనుక దానికి అలో చేస్తే రాష్ట్రంలో టీడీపీకి, చంద్రబాబు గారి సర్కార్కి నిజంగా మామూలు సినిమా కనిపించదు. ఈ అంశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటున్నది ఏంటి? ప్రభుత్వం బెల్ట్ షాపులను కనుక తీసేయకపోతే, వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వెళ్ళి బెల్ట్ షాపులను ధ్వంసం చేస్తామని పిలిపిస్తున్నారు. బెల్ట్ షాపులను ధ్వంసం చేస్తామని. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమానికి పిలిపిస్తే బెల్ట్ షాపులను అధికారులు తొలగించకపోతే మేమే మా పార్టీని వెళ్ళి వాటిని ధ్వంసం చేస్తుంది అనే పిలుపు కనుక జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ సర్కారుకి ఇది మామూలు షాక్ ఉండదు. ఎందుకని? బెల్ట్ షాపుల మీద జనం తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ పని చేస్తే ఎక్కడెక్కడ బెల్ట్ షాపులు ఉన్నాయని వీడియోలు తీసుకుంటూ పోయి ధ్వంసం చేశారనుకోండి అడ్రస్లతో సహా, చంద్రబాబు గారి సర్కారుకి విపరీతమైన చెడ్డ పేరు ఒకటి, అండ్ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఇది ఒక ఆర్థిక వనరుగా ఉండిపోయింది. ఇవి ధ్వంసం అయిపోతే సొంత పార్టీ వాళ్ళకి చంద్రబాబు గారి మీద అసంతృప్తి, వ్యతిరేకత అనేది పెరుగుతూ పోతుంది. లేదు ఇలా ధ్వంసం చేయడాన్ని మళ్ళీ పోలీసులను అడ్డుపెట్టి ఏమన్నా ఆపుదామా అంటే అదిగో ప్రభుత్వమే దగ్గరుండి బెల్ట్ షాపులను ప్రోత్సహిస్తూ ఉంది, వాళ్ళే ఏర్పాటు చేశారు. అటువంటప్పుడు నకిలీ మద్యం ఏరులై పార్కింగ్ ఏం జరుగుతుంది? చంద్రబాబు నాయుడు గారి సర్కారు అండదండలు ఉన్నాయి నకిలీ మద్యానికి అని చెప్పి వైసీపీ ప్రచారం చేస్తుంది, జనాలు అనుకుంటారు. సో ఏ విధంగా చూసినా కూడా చంద్రబాబు గారి సర్కార్ కార్నర్ అయిపోతుంది. బెల్ట్ షాపుల ధ్వంసానికి కనుక జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా కనుక పిలిపిస్తే అది చంద్రబాబు నాయుడు గారి సర్కార్కి మామూలు పంచు ఉండదు. వాడు ముందుకేసినా అడుగు వెనక్కేసినా, ఆ బెల్ట్ షాపుల ధ్వంసాన్ని అడ్డుకున్నా అడ్డుకోకపోయినా, ఏ విధంగా చేసినా కూడా ప్రజల్లో వీళ్ళైతే తీవ్రాతి తీవ్రమైనటువంటి అపవాదం అయితే మూటగట్టుకుంటారు. ఇప్పటికే విచ్చలవిడిగా బెల్ట్ షాపులు ఉన్నాయి, జనం అసహించుకుంటున్నారు ఏడున్న బెల్ట్ షాపుల్ని. ఇప్పుడు వైసీపీ వెళ్ళి నెక్స్ట్ ధ్వంసం చేస్తే ప్రభుత్వం చేయాలి, ప్రభుత్వం చేయాలి. ఇప్పటి నుంచి ఇప్పటి వరకు అటువంటి స్టేట్మెంట్ రావట్లే ప్రభుత్వ పెద్దల నుంచి. ప్రభుత్వం చేయాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ పని చేస్తే ప్రభుత్వానికి అన్ని వైపుల నుంచి ఈ అంశంలో మామూలు షాక్ కాదు. చూడాలి నిజంగానే వైసీపీ వాళ్ళు ఆ పని చేస్తారా చూద్దాం.